ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం అండి. అలాగే ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో vrushaba రాశి వారిని e stri రాజులాగా చేయబోతోంది. త్వరలో అంటే 20, 21, 22 తేదీల్లో మీ యొక్క జీవితంలో జరిగే అద్భుతాలు ఇవే. మీ చుట్టూ ఎవరూ లేనప్పుడు ఈ వీడియోని చూడండి. అయితే మీ యొక్క జీవితంలో ఎటువంటి మార్పులు సంభవించ శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్య, ఉద్యోగం సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇది కూడా గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చెయ్యబడును. కాబట్టి మీరు ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నట్టయితే కాంటాక్ట్ నంబర్ వచ్చేసి సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారి కాంటాక్ట్ నంబర్ 9989794560. తెలుగులో చెప్తాను, నోట్ చేసుకోండి. 9989794560. సో సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారి దగ్గరికి మీరు ఈ సమస్యలు ఉంటే ఖచ్చితంగా వెళ్ళి మీ సమస్యలను తీర్చుకుంటారని కోరుకుంటున్నాం.
బోతున్నాయి, ఏ స్త్రీ మిమ్మల్ని రాజులాగా చేయబోతోంది, అలాగే vrushaba రాశి వారి యొక్క జీవితంలో ఎటువంటి మార్పులు జరగబోతున్నాయి, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా క్లుప్తంగా తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే vrushaba రాశి గురించి చూసుకుంటే vrushaba రాశి రాశి చక్రంలో రెండవ రాశి. కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాల వారు vrushaba రాశికి చెందిన వారై ఉంటారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. అయితే ఈ రాశి వారి మనస్తత్వం అలాగే వ్యక్తిత్వం గురించి చూసుకున్నట్లయితే vrushaba రాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతని ఇస్తారు. అలాగే ఎవరైనా చిన్న సహాయం చేసినా కానీ వారు చేసిన సహాయాన్ని ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తుంచుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను బంధుత్వాలను వదిలిపెట్టరు. కొంతమంది కొత్త వాళ్ళు లైఫ్లోకి రాగానే పాత వాళ్ళను వదిలేస్తూ ఉంటారు. అది స్నేహితులు అవ్వనివ్వండి లేదా బంధువులు అవ్వనివ్వండి, ఇలా ఎవరినైనా సరే కొత్త వాళ్ళు లైఫ్లోకి వస్తే పాత వాళ్ళను వదిలేస్తూ ఉంటారు. కానీ vrushaba రాశి వ్యక్తులు ఆ విధమైన మనస్తత్వం కలవారు కాదు. ఎంతమంది కొత్త వ్యక్తులు లైఫ్లోకి వచ్చినా పాత స్నేహాలను బంధుత్వాలను అస్సలు విడిచిపెట్టరు. ఎందుకంటే బంధాలు అంటే వీరికి అమితమైనటువంటి అభిమానం అని చెప్పుకోవచ్చు. అలాగే ఎప్పుడూ కూడా vrushaba రాశి వారు జీవితంలో ఏదో ఒకటి సాధించాలి అనే తపనను కలిగి ఉంటారు. అయితే ఈ తపన కారణంగా కొన్ని సందర్భాల్లో కుటుంబ సభ్యులకి ఎక్కువగా సమయాన్ని కేటాయించలేకపోతారు. దీని కారణంగా సమస్యలు వచ్చే అవకాశాలు కూడా వీరి యొక్క జీవితంలో ఎక్కువగా ఉంటాయి. అలాగే vrushaba రాశి వారి జీవితంలో ఆలోచించకుండా తీసుకున్న కొన్ని నిర్ణయాల కారణంగా కూడా ఇబ్బందులకు గురయ్యే అవకాశాలు ఉంటాయి.
వీరి యొక్క లైఫ్లో నిందలు, ఆరోపణలు ఎక్కువగా ఉంటాయి. భారమైన కుటుంబ బాధ్యతలు కూడా వీరికి ఉంటాయి. దీని కారణంగా vrushaba రాశి వ్యక్తులకి ఆర్థిక పరిస్థితుల ప్రభావం చిన్న వయసు నుండే అర్థమవుతుంది. అలాగే జీవితంలో ఎటువంటి సమస్యలు వచ్చినా సరే అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసాన్ని వదిలిపెట్టకుండా ముందుకు సాగుతూ ఉంటారు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే అతి కొద్ది రోజుల్లో మీ యొక్క జీవితంలో ఊహించని అద్భుతాలైతే జరగబోతున్నాయి. చాలా కాలం నుండి మీరు చాలా రకాల సమస్యలను ఎదుర్కొంటున్నారు. ఒక సమస్యకు పరిష్కారం కనుక్కునే లోపే మరొక సమస్య మీ ముందుకు వస్తుంది. దీని కారణంగా మీ యొక్క జీవితంలో గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం కావచ్చు, నెగిటివ్ ఎనర్జీ ప్రభావం కావచ్చు, మీకు ఈ సమయం అనుకూలంగా లేకపోవడం కావచ్చు, ఇలా ఏదైనా సరే కారణం అయి ఉండవచ్చు. కానీ మీ యొక్క లైఫ్లో చాలా రోజులుగా చాలా రకాల సమస్యలను మీరు ఎదుర్కొంటూ ఉన్నారు. అయితే ఒక స్త్రీ మాత్రం మిమ్మల్ని రాజులా చెయ్యబోతోంది. అంటే vrushaba రాశి వారు స్త్రీలైనా సరే పురుషులైనా సరే మీరు ఒక రాజులాగా రాణిలాగా మారబోతున్నారు. దీనికి కారణం మరొక స్త్రీ అని చెప్పుకోవచ్చు. అంటే తను మీ యొక్క మిత్రులు కావచ్చు, చిన్ననాటి స్నేహితురాలు కావచ్చు, బంధువులు కావచ్చు, లేదా కుటుంబ సభ్యురాలు కావచ్చు, లేదా కొత్తగా ఈ మధ్య పరిచయమైన ఒక కొత్త వ్యక్తి కూడా అయి ఉండవచ్చు. అంటే ఇలా మీ చుట్టుపక్కల ఏదో ఒక బంధంతో మీకు దగ్గరగా ఉండొచ్చు. అంటే ఇరుగు పొరుగు కూడా అయి ఉండొచ్చు, కుటుంబ సభ్యుల్లో అయి ఉండొచ్చు. ఇలా మీ లైఫ్లోకి వచ్చేటువంటి ఒక స్త్రీ మీకు ఒక గొప్ప అవకాశాన్ని అయితే ఇప్పించబోతోంది. మీరు ఆ అవకాశాన్ని అందిపుచ్చుకోవడంలో తన యొక్క పాత్ర చాలా కీలకంగా కనిపిస్తుంది. ఎంతో కాలంగా అవకాశం కోసం మీరు ఎదురు చూస్తూ ఉన్నారు. ఇది వరకు కూడా ఇప్పటికీ మీరు అవకాశం అనేది ఎదురు చూస్తున్నా ఎలాంటి అవకాశం దొరకలేదు. ఇప్పుడైతే అవకాశం దొరకబోతోంది. ఖచ్చితంగా శుభప్రదమైన ఫలితాలను అయితే మీరు పొందుతారు. అత్యద్భుతమైనటువంటి ఫలితాలను అతి త్వరలో ఆ స్త్రీ కారణంగా మీరు చూడబోతున్నారు. మీ యొక్క జీవితంలో మీరు అద్భుతాలు చూస్తారు. ఇంతకు ముందు మీ జీవితానికి ఇక ముందు మీ జీవితానికి చాలా వ్యత్యాసం అనేది ఉండబోతోంది. మీ యొక్క లైఫ్లో ఊహించని అద్భుతాలు అయితే జరగబోతున్నాయి. చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నటువంటి అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతున్నాయి. చాలా రోజులుగా ఎటువంటి కెరియర్కి సంబంధించిన అవకాశాల కోసం మీరు ఎదురు చూస్తున్నారో అటువంటి అవకాశాలను తన మూలంగా మీరు పొందుతారు. అంటే ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మీరు అదృష్టవంతులు కావడానికి, ఒక రాజులాగా మారడానికి ఆ స్త్రీయే ప్రధానమైన కారణమని చెప్పుకోవచ్చు. తను మీకు మంచి సలహాలు, సూచనలు అందించవచ్చు, చక్కటి గైడెన్స్ని అందించవచ్చు. ఈ విధంగా మీకు ప్రత్యక్షంగా తన మూలంగా ఒక అవకాశం రావచ్చు, లేదా పరోక్షంగా తన కారణంగా మీరు ఒక అవకాశాన్ని అందిపుచ్చుకోవచ్చు. ఈ విధంగా ఏదైనా ఒకటి జరిగి తన మూలంగా మాత్రం మీరు రాజులాగా మారబోతున్నారని చెప్పుకోవాలి. అలాగే కెరియర్కి సంబంధించిన అవకాశాలు మాత్రమే కాదు, మీరు ఎటువంటి వ్యాపారాలు ప్రారంభించాలి అనుకున్నా మీరు వ్యాపారాలు ప్రారంభించడానికి మీకు ఆటంకంగా ఉన్నటువంటి పరిస్థితులను అధిగమించడానికి కూడా తన యొక్క గైడెన్స్ అనేది మీకు చాలా అద్భుతంగా పనిచేస్తుంది. తన యొక్క ఆలోచనలు మీ యొక్క జీవితంలో అత్యద్భుతమైనటువంటి ఫలితాలను అయితే సృష్టించబోతున్నాయి.
తన మూలంగా మీరు మీ యొక్క లైఫ్లో ఊహించని పరిణామాలనైతే చూడబోతున్నారు. అలాగే vrushaba రాశి వారు వ్యాపారపరమైన అంశాల్లో కూడా అద్భుతమైన అవకాశాలని అందిపుచ్చుకుంటారు. అద్భుతమైన ఫలితాలు చూస్తారు. ఇంతకుముందు మీరు పొందలేని లాభాలని ఇక ముందు మీరు చూడబోతున్నారు. వినియోగదారులను ఆకర్షించే మార్పులు చేర్పులు చేయగలుగుతారు. తన మూలంగా మీరు మీ యొక్క లైఫ్ని మార్చుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. తన యొక్క రాక మీ యొక్క జీవితంలో అత్యద్భుతమైనటువంటి ఫలితాలను సృష్టించబోతోందని చెప్పుకోవాలి. అలాగే మీ యొక్క లైఫ్లో మీరు చాలా కాలం నుండి ఏ సమస్యతో అయితే బాధపడుతున్నారో ఇక భవిష్యత్తులో ఆ సమస్యకు పరిష్కారం దొరకదని దేనివల్ల అయితే మీరు నిరుత్సాహపడుతున్నారో అటువంటి సమస్య కూడా పరిష్కారం అనేది లభించబోతోంది. ఆర్థికపరమైన అంశాల్లో ఆదాయ మార్గాలు పెంచుకోవడం కోసం మీరు చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నట్లయితే ఆదాయ మార్గాలు పెరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే ఇదివరకు ఒకే ఒక ఆదాయ మార్గం ద్వారా డబ్బు సంపాదిస్తున్న వారు కానీ, లేదా ఏ ఆదాయ మార్గం లేక నిరుద్యోగ సమస్యతో బాధపడుతున్న వ్యక్తులు కానీ ఆదాయ మార్గాలను అందిపుచ్చుకోబోతున్నారు. అలాగే కొన్ని విషయాల్లో మీరు తీసుకున్న నిర్ణయాలు కూడా మీకు భవిష్యత్తులో శుభదాయకమైనటువంటి ఫలితాలనైతే ఖచ్చితంగా ప్రసాదించబోతున్నాయని చెప్పుకోవాలి. మీ యొక్క లైఫ్లో ఇదివరకు చూడని అద్భుతమైనటువంటి అవకాశాలను మీరు అందిపుచ్చుకోబోతున్నారు. అలాగే vrushaba రాశి వారు ఎవరైనా సరే నూతన వ్యాపార పెట్టుబడుల కోసం ఆలోచన చేస్తున్నట్లయితే వ్యాపార పెట్టుబడులకు సంబంధించి అనుకూలమైన ఫలితాలను మీరు చూస్తారు. అలాగే ఉద్యోగ జీవితంలో మీకు ఇదివరకు ఏదైనా సమస్య ఉంటే ఆ సమస్యను అధిగమిస్తారు. పై అధికారుల ప్రశంసలు పొందుతారు. అలాగే కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ మీ యొక్క శ్రమను గుర్తించి మీకు గౌరవ మర్యాదలు కూడా పెరుగుతాయి. పై అధికారులు కూడా మీ పైన ప్రశంసల వర్షాన్ని అయితే కురిపిస్తారు. అలాగే vrushaba రాశి వారు ఎవరైనా సరే రాజకీయ రంగంపై ఆసక్తి ఉండి చాలా కాలంగా రాజకీయ రంగంలో ఉంటూ మీరు పార్టీకి సేవలు చేస్తూ మీ యొక్క శ్రమను ఎవరు గుర్తించడం లేదని బాధపడుతున్నట్లయితే ఇక ముందు మీకు మంచి రోజులు రాబోతున్నాయి. మీ యొక్క శ్రమను మీ యొక్క పై అధికారులతో పాటుగా పార్టీలో ప్రతి ఒక్కరూ గుర్తిస్తారు. భవిష్యత్తులో మీకు రాజకీయ రంగంలో చక్కటి అవకాశాలు అయితే అందే పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. అలాగే vrushaba రాశి వారు చాలా రోజులుగా విదేశాలకు వెళ్ళాలని కలలు కంటున్నట్లయితే గనక మీరు విదేశాలకు వెళ్ళడానికి కూడా ఇదివరకు ఆటంకంగా నిలిచినటువంటి ప్రతి పరిస్థితి కూడా ఈ సమయంలో అనుకూలంగా మారబోతోంది. ఈ విధంగా అన్ని అంశాల్లో మీరు చాలా వరకు అనుకూలమైన ఫలితాలని పొందుతారు. చిన్న చిన్న ఒడిదుడుకులు, సమస్యలు ఉండొచ్చు, కానీ మీ యొక్క జీవితం మాత్రం అత్యద్భుతంగా సాగిపోతుంది. దీని కారణం ఒక స్త్రీ అని చెప్పుకోవాలి. తన యొక్క సలహాలు, సూచనలు కావచ్చు, తను మీకు అవకాశాలను ఇప్పించడం కావచ్చు, ఇలా ఏదో ఒక రకంగా ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఒక స్త్రీ మూలంగా మాత్రం మీరు రాజులాగా మారే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మీ యొక్క లైఫ్లో మీరు తీసుకునే ప్రతి నిర్ణయం వెనక తన యొక్క పాత్ర అనేది చాలా కీలకంగా కనిపిస్తుంది. అయితే మీరు ఇంతకంటే మంచి ఫలితాలు పొందాలి అని అనుకున్నట్టయితే ఏం చెయ్యాలి అనే ఆలోచన కనుక చేస్తున్నట్లయితే శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. అది మీకు బాగా మేలు చేస్తుంది. అలాగే vrushaba రాశి వారు నిత్యం శని భగవానుని ఆరాధించండి. శని స్తోత్రం పారాయణం చేయండి. శని భగవానునికి ఇష్టమైనటువంటి నలుపు రంగు వస్తువులు, వస్త్రాలు పేదలకు దానంగా ఇవ్వండి. మరెన్నో శుభప్రదమైన ఫలితాలను మీరు చూస్తారు. మీ ఇంట్లో స్త్రీ యంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించండి. మరెన్నో శుభకరమైన ఫలితాలను ఖచ్చితంగా పొందుతారు. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.